ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీపీడలందరూ కూడా తమకు రిజర్వేషన్ కావాలని డిమాండ్ చేస్తున్న విషయం మీకు తెలిసిందే అయితే ఇవాళ ఎవరైతే రిజర్వేషన్ ఇవ్వాలనో ఆ పార్టీలు కూడా వచ్చి బీసీపీడలు ఇచ్చినటువంటి బంద్లో పాల్గొంటామని చెప్పడం నిజంగా నవ్వులాటగా అనిపిస్తా ఉంది ఇవ్వాల్సినటువంటి భారతీయ జనతా పార్టీ దొంగ జీవోలు ఇచ్చిన మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ వీళ్ళు కూడా బంద్లో మేము పాల్గొంటా ఉన్నామంటే చాలా దారుణంగా ఉంది అంతప్పుడే నివాళులు అర్పించినట్టుగా అనిపిస్తా ఉంది బీసీ బీటల్ని మీరు మోసం చేయొద్దు మీరు అనేక కాదు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అనేక సందర్భాలు ఎప్పుడు బీసీల రిజర్వేషన్ ముందు వచ్చిన భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ పదే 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 బీసీలను మోసగించారు ఇంకా కుదరదు ఇప్పుడు తెలంగాణ బీసీపీటలు పట్టుబట్టిండ్రు ఈ తెలంగాణ బీసీపీటల పంతం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలకు కూడా లాభం జరిగేటటువంటి అంశం తప్ప ఇంకోటి కాదు ఎట్లా అయితే తెలంగాణ ఉద్యమం చేసినామో మరో ఉద్యమం మరో బీసీ తెలంగాణ ఉద్యమం చేపడతాం ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించేంత వరకు వెంటబడతాం ఇవాళ తెలంగాణ జాగృతి యునైటెడ్ పూలర్ ఫ్రంట్ ఆధ్వర్యంలో నేతగా చౌరస్తాం కూడా బంద్ చేసినాం పెద్ద ఎత్తున ఇవాళ బొమ్మను జయప్రదం చేయవలసిందిగా ప్రజాస్వామ్య వాతావరణాన్ని కూడా నేను కోరుతా ఉన్నాను ఎందుకంటే పదే పదే రాజకీయ పార్టీలు ఒక వర్గాన్ని మోసం చేయడం మంచిది కాదు ఈ మోసాన్ని ఎండగడుతూ ఇవాళ బంద్ చేస్తున్నారు కాబట్టి అందరం కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి ప్రజాస్వామ్యవాదులందరినీ కూడా నేను కోరుతాను ప్రధానంగా ఒకటండి హైకోర్టులు సుప్రీంకోర్టులు ఎప్పుడైనా బీసీలకు వ్యతిరేకంగానే తీర్పులు ఇచ్చినాయి ఎందుకంటే ప్రభుత్వాలు ఆ తీర్పులు అట్లా రాకుండా సాంకేతిక పరమైనటువంటి అంశాల మీద క్లారిటీ ఇవ్వలేదు ఎప్పుడు గవర్నర్ ఉదాహరణకు మన తెలంగాణ రాష్ట్రంలోనే సరైనటువంటి జనగణ జరగలేదు సరైనటువంటి ఎమిమినేషన్ జరగలేదు సరైనటువంటి డెడికేటెడ్ సీసీ కమిషన్ రూల్స్ ఫాలో అవ్వలేదు అవన్నీ అయ్యుంటే కోట్లలో నిలబడేది నిన్న ఇచ్చినటువంటి జీవో నైన్ కూడా రిఫరెన్స్ వీళ్ళు ఏదైతే సవరించిన పంచాయతీ రాజ్ చట్టం ఉందో దాని గురించి పెట్టకపోయినా పెట్టారు కాబట్టి జీవో నైన్ కూడా వేసిన అంటే చిత్తశుద్ధి లేదు పార్టీలకు తెలుస్తా ఉంది కాబట్టి ఒకటే రిక్వెస్ట్ జీవితం కాంగ్రెస్ పార్టీ అయినా భారతీయ జనతా పార్టీ అయినా మీరు బీసీ బిడ్డల్ని మోసం చేయడం మభ్యపెట్టడం పెట్టడం మానేయండి ఎన్నికలు ఇంకో ఐదారు నెలలు కాకపోయినా ఏం ఒరిగేది లేదు నష్టమేం లేదు మహారాష్ట్రలో ఐదేళ్ళు ఎన్నికలు కాలేదు తమిళనాడులో పదేళ్ళు ఎన్నికలు కాలేదు అప్పుడే బీసీలకు రిజర్వేషన్లు వచ్చినాయి కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా యూపీఎఫ్ చైర్పర్సన్ గారు అక్కడే స్థానిక ఎన్నికలు అక్కడ ఉన్నటువంటి గ్రామ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి లీడర్స్ అంతా లాస్ అవుతాము గతంలో ఉన్నటువంటి బిల్లులు కూడా ఇంకా పెండింగ్ ఉన్నాయి మళ్ళీ అధికారంలోకి వస్తే బిల్డింగ్ బిల్లులన్నీ కూడా క్లియర్ చెప్తున్నారు తప్పమ్మా ఇది వరకు ఉన్నటువంటి బీఆర్ఎస్ సర్పంచ్ కాంగ్రెస్ పిలించ పార్టీ ప్రభుత్వం రెండు సంవత్సరాల్లో పిల్లులు అనేక మంది సర్పంచ్లు ఆత్మహత్యలు చేసుకుంటే కూడా కరగలేదు ఈ ప్రభుత్వం వాళ్ళు ఎగ్జాస్ట్ అయ్యి ఆశలు వదిలేసుకుంటే మళ్ళీ కొత్త ఎలక్షన్లు తీసుకొచ్చారు ఇప్పుడు పాత వాళ్ళు గెలుస్తారా నిలుస్తారా అనేటటువంటి ఒక ప్రశ్న అయితే రెండవ ప్రశ్న పదే పదే బీసీలను ఎట్లా మోసం చేస్తున్నమా పదే పదే మూడు సార్లు గిలు ఈ ప్రభుత్వం

ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్